Hi friends, welcome back to my channel. శ్రావణ మాసం వచ్చేసింది కదండి, ఇంకా పండగలు అయితే మొదలైపోతాయి. ఈరోజు మనం నాగపంచమి గురించి మాట్లాడుకుందాము. ఈ ఏడాది నాగపంచమి ఎప్పుడు వచ్చింది, అలానే ఈ నాగపంచమి నాడు కాలసర్పదోషాన్ని వదిలించుకోవడానికి మనం పాటించాల్సినవి ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున నాగదేవతను పూజించడం శుభప్రదంగా భావిస్తారు. నాగదేవతని పూజించడం ద్వారా అన్ని కష్టాలు అలాగే కాలసర్ప దోషాలు కూడా తొలగిపోతాయి అని నమ్ముతారు. అయితే కాలసర్ప దోషాన్ని వదిలించుకునే నివారణ ఏంటో ఇప్పుడు చూద్దామా? పంచాంగం ప్రకారం ఆగస్టు 9వ తేదీ శుక్రవారం శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో పంచమి రోజున నాగపంచమిని జరుపుకుంటారు. ఈ పంచమి తిథి ఆగస్టు 8 ఉదయం 12:36 ప్రారంభమై ఆగస్టు 9వ తేదీ తెల్లవారుజామున 3:14 ముగుస్తుంది. అందుకే ఆగస్టు 9న నాగపంచమిని జరుపుకోనున్నారు. నాగపంచమి ఆరాధనలో మీరు వేప, దోసకాయ, నిమ్మ, పెరుగు అన్నం అని కలిపి ఒక ప్రత్యేక వంటకాన్ని తయారు చేసి నాగదేవతకు, కులదేవతలకు సమర్పించవచ్చు. కాలసర్పదోషం విషయంలో నాగపంచమి రోజున శివుడిని పూజించి మహామృత్యుంజయ మంత్రం జపించాలి. గంగాజలంలో నల్ల నువ్వులను కలిపి శివునికి అభిషేకం చేయండి. వెండి లేదా రాగితో చేసిన ఒక జత పాములను కూడా పవిత్ర నదిలో వదలవచ్చు లేదా శివలింగంపై సమర్పించవచ్చు. నాగదేవతను పూజించేటప్పుడు ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా నాగదేవత పూజా సమయంలో పసుపును ఉపయోగించాలి. ధూపం, దీపాలు, పూజా ద్రవ్యాలు సమర్పించిన తరువాత నాగదేవతకు మిఠాయిలు సమర్పించాలి. ఈ నాగపంచమి రోజున పొరపాటును కూడా ఈ పని చేయకండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నాగపంచమి రోజున భూమిని తవ్వడం అశుభం అని నమ్ముతారు. అంతేకాకుండా నాగపంచమి రోజున నాగలిని కూడా భూమిలో ఉపయోగించరు. ఈ రోజు సూదిలో దారం వేయకూడదని అంటారు. ఈ రోజున పాన్ లేదా ఇనుప పాత్రను నిప్పు మీద పెట్టడం కూడా అశుభంగా భావిస్తారు. అలాగే కాలసర్పదోషం యొక్క నివారణ మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం. కాలసర్పదోషం నివారణకు పలు చర్యలు చేపడతారు. వివాహిత స్త్రీలు కుటుంబ ఆనందం కోసం సర్పదేవతను ఆరాధిస్తారు. ఇళ్లలో తాడుతో పామును తయారు చేస్తారు. అలాగే పేడతో గోడ మీద పాము ఆకారం చేసి పూజ చేస్తారు.
శివాలయాల్లో వాసుకి, శేషనాగులను పూజిస్తారు. ఇలా చేయడం వల్ల కాలసర్పదోషం తొలగిపోవడంతో పాటు సంపద, సంతోషం, శ్రేయస్సు కలుగుతాయి. నాగపంచమి రోజు పచ్చిపాలు, వంతకాలను నాగదేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదం తీసుకుంటారు. నాగపంచమి రోజు పాములను పూజించడం ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని శాస్త్రాల్లో వివరించారు. సర్పదేవునికి తెల్లని పూలు, ధూపం, పాలు వంటివి సమర్పించి పూజ చేయాలి. అనంతరం ఓం నవకుల్ నాగాయ విద్మహే విషాదంతాయ ధీమహి తన్నో సర్పన ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పఠించాలి. నాగపంచమి రోజు ఈ మంత్రం పఠించడం వల్ల కాలసర్పదోషం వల్ల బాధపడే వ్యక్తి దాని నుండి విముక్తి పొందుతారు. శివునిని కూడా పూజించాలి. విన్నారు కదండి, నాగపంచమి ఈ సంవత్సరం ఏ రోజు వచ్చింది, అలాగే నాగపంచమి నాడు కాలసర్పదోషాన్ని వదిలించుకోవడానికి మనం పాటించవలసిన నియమాలు ఏంటి అనే దాని గురించి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.